హాయ్, టుడేస్ అప్డేట్ అందాలన్నీ ఆరబెట్టిన samantha. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో స్టార్ హీరోయిన్గా రాణిస్తున్న అందాల భామ samantha ఏం చేసినా సోషల్ మీడియాలో ట్రెండ్ సెట్టర్గా నిలుస్తుంది. మయోసైటిస్ వ్యాధికి చికిత్స కోసం సినిమాలకు తాత్కాలికంగా విరామం ప్రకటించిన ఈ అమ్మడు సెలవులను బాగా ఎంజాయ్ చేస్తుంది. మరోవైపు వాణిజ్య ప్రకటనలతో పాటు ఫోటోషూట్స్లో పాల్గొనడం, ఈవెంట్స్కి హాజరవడం లాంటివన్నీ చేస్తుంది. samantha అనగానే అభిమానులంతా నాగచైతన్య గురించి, నాగచైతన్య అనగానే samantha గురించే ఆలోచిస్తారు. వీరిద్దరూ విడిపోయినప్పటికీ మళ్ళీ కలిసిపోవాలని అందరూ కోరుకుంటారు. అంతగా ఈ జంట అందరి హృదయాల్లో కొలువు తీరింది. పెళ్లికి ముందు ఎలా ఉన్నప్పటికీ విడిపోయిన తర్వాత మాత్రం samantha డ్రెస్సింగ్ స్టైల్లో చాలా మార్పు వచ్చింది. విడాకులకు ముందు చీరలు, శరీరాన్ని నిండుగా కప్పి ఉంచే దుస్తులనే ధరించేది. ఇప్పుడు మాత్రం తన హాట్ హాట్ ఫోటోషూట్స్తో కుర్రకారుని పిచ్చెక్కిస్తుంది. తాజాగా ఈ ముద్దుగుమ్మ MS gold Malik Malaysia grand ఓపెనింగ్లో అట్రాక్షన్గా నిలిచింది. ఎరుపు రంగు షిమ్మర్ చీరను ధరించడంతో పాటు టోన్డ్ అప్స్ను ప్రదర్శించింది. హాజరైన వారి అటెన్షన్ మొత్తం samantha గ్రాబ్ చేసింది. చీర పైటను పక్కకు నెట్టి ఎద అందాలను ఆరబోసింది. ప్రస్తుతం వైరల్గా మారిన ఈ చిత్రాలు సోషల్ మీడియాని వేడెక్కిస్తున్నాయి. samanthaను ఇలా చూస్తున్న అభిమానులు ఫైర్ ఎమోజీని పోస్ట్ చేస్తున్నారు. అంతేకాదు, కామెంట్లు కూడా హాట్గా పెడుతున్నారు. సిటాడెల్ వెబ్ సిరీస్తో బిజీగా ఉంది. ప్రస్తుతం కథలను వింటోంది. ఒక హెల్త్ ప్యాడ్ క్యాస్ట్ను కూడా ప్రారంభించి దాన్ని దగ్గరుండి చూసుకుంటుంది. త్వరలో తన కొత్త సినిమాలకు సంబంధించిన సమాచారాన్ని ఇవ్వబోతుంది. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.